REDYPLAST rain pipe ఇరిగేషన్కు స్వాగతం. వ్యవసాయంలో ఒక కొత్త శకం ప్రారంభమైంది. నీటిని పొదుపు చేయడమే కాదు, పంట దిగుబడులను పెంచే నీరు అందించే విధానాన్ని ఊహించండి. సాంప్రదాయ నీటి వసతుల పద్ధతులు ఎక్కువగా నీటిని వృధా చేస్తాయి, పంటల అన్ఈవన్ పెరుగుదలకు కారణం అవుతాయి మరియు ఖర్చులు పెరుగుతాయి. ఈ పాత పద్ధతులు కొంత ప్రాంతాలను అధికంగా నీటివ్వడం, మరికొన్ని ప్రాంతాలను ఎండిపోవడం చేస్తాయి. ఇది మట్టిని నాశనం చేస్తూ మీ పంటల ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు పరిష్కారం తెలుసుకోండి. REDYPLAST rain pipes. నెమ్మదిగా పడే సహజ వర్షాన్ని అనుకరిస్తూ REDYPLAST rain pipes డెబ్బై శాతం వరకు తక్కువ నీటిని ఉపయోగించి నీటిని పొదుపు చేస్తుంది. REDYPLAST మీ పొలాల్లో సమానంగా నీటిని అందిస్తూ వనరులను పరిరక్షిస్తుంది. ఈ వ్యవస్థతో మీరు శ్రమ మరియు విద్యుత్ ఖర్చులను తగ్గించుకుని పెద్ద మొత్తంలో ఆదా చేస్తారు. ఇది చిన్న మరియు పెద్ద పంటలన్నింటికీ అనువైనది. సహజమైన నీరు ఇచ్చే విధానం మట్టిని కలియచేయకుండా దాని ప్రాముఖ్యతను కాపాడుతుంది. అదనంగా REDYPLAST rain pipes తేలికగా శ్రద్ధతో ఏర్పాటు చేయగల వీలుంటుంది మరియు నిర్వహణ చాలా తక్కువగా ఉంటుంది. సుస్థిర వ్యవసాయం వైపు అడుగు వేయండి. ఈ రోజు నుంచే REDYPLAST rain pipe ఇరిగేషన్ని ఎంచుకోండి మరియు మీ వ్యవసాయంలో విప్లవాత్మక మార్పును చూడండి.